దేశంలో హస్త కళాకారులను ప్రోత్సహించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో కేంద్రం ఏర్పాటు చేస్తున్న ఏక్తా మాల్ విశాఖలో నిర్మాణం కానుంది. ఈ పనులకు ప్రధాని మోదీ వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. ఈ పనులకు సంబంధించి ఇప్పటికే టెండర్లు ఖరారు చేశారు. ఘాట్ రోడ్ పనులను ప్రారంభించారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి విశాఖలో క్షేత్రస్థాయిలో జరుగుతున్న పనులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి కూర్మరాజు అందిస్తారు.
విశాఖ నగరానికి మరో మణిహారం సమకూరనుంది. సాగర తీరంలో రామానాయుడు స్టూడియోకి సమీపంలోని ఐదు ఎకరాల స్థలంలో ఈ ఏక్తా మాల్ అనేది నిర్మాణం కాబోతోంది. దీనికి సంబంధించి దాదాపు నూట డెబ్బై రెండు కోట్ల రూపాయల వ్యయంతో ఇక్కడ ఏక్తా మాల్ని నిర్మిస్తారు. దీన్నే యూనిటీ బిల్డింగ్గా కూడా మేము దీనికి నామకరణం చేస్తున్నారు. ఇది ఐదు అంతస్తుల భవనం. ఈ భవనంలోని అన్ని రాష్ట్రాలకు, దేశంలో అన్ని రాష్ట్రాలకు చెందిన కళాకారులు తయారు చేసిన వస్తువుల్ని ఇక్కడ ప్రదర్శన, అమ్మకం కోసం పెడతారు. అలాగే రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క ప్రత్యేకమైన హస్త కళాకారులు తయారు చేసిన ఉత్పత్తుల్ని ఈ భవనంలో ప్రదర్శన, అమ్మకం కోసం ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఎనభై ఆరు కోట్ల రూపాయల నిధుల్ని ఈ భవన నిర్మాణం కోసం ఇప్పటికే విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ భూమిని కేటాయించి సాగరానికి ఎదురుగా ఈ భవనం ఒక ఐకానిక్ భవనంగా దీన్ని డిజైన్లు కూడా మేము పూర్తి స్థాయిలో ఖరారు చేయడం జరిగింది. టెండర్ పూర్తి పూర్తయింది. పనులు కూడా ఇప్పుడు మనం జరుగుతున్నాయి. రహదారి పనులు అయితే జరుగుతున్నాయి. One nation one state one product, అలాగే వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అనుకున్న ఈ లక్ష్యాన్ని సాధించడం కోసం దానికి దేశవ్యాప్తంగా ఇలాంటి ఏక్తా మాల్స్ని ఏర్పాటు చేస్తుంది. అందులో భాగంగా ఇక్కడేమో ఈ పనులను ప్రారంభిస్తున్నారు. దాదాపు పన్నెండు నుంచి పద్దెనిమిది మాసాల లోపుగానే ఈ పనులని పూర్తి చేయాలని సెము రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే కేంద్ర ప్రభుత్వం కానీ సంకల్పిస్తోంది. ఇందులో అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటరు, అలాగే పైన రూఫ్ టాప్లోనేమో సాగర తీరం కనిపిస్తుంటున్నట్టుగా ఇది మొత్తం ఈ భవనం పూర్తి స్థాయిలో పర్యాటకులకి అలాగే చూపరుల్ని ఆకట్టుకునే విధంగా ఆ డిజైన్లు కూడాను రూపొందించడం జరిగింది. ఈ భవన నిర్మాణం ద్వారా అంటే రాష్ట్రంలో హస్తకళాకారులకి, మన ఆ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చే హస్తకళాకారులందరూ కూడాను ఇక్కడ ఒక్కొక్కరికి ఆరు వందల నుంచి వెయ్యి చదరపు అడుగుల ప్రాంగణాన్ని వాళ్ళకి వాళ్ళ వస్తువుల్ని ప్రదర్శించడానికి అలాగే విక్రయించుకోవడానికి అనువుగా తీర్చిదిద్దుతారు. అలాగే దేశంలోని వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు మొత్తం ముప్పై ఆరింటి నుంచి కూడాను ఇక్కడికి ప్రత్యేకంగా వన్ స్టేట్ వన్ ప్రోడక్ట్ అన్న కాన్సెప్ట్ తోటేమో ఆ ఉత్పత్తులన్నీ కూడాను వచ్చి ఇక్కడ శాశ్వత ప్రాతిపదికన వారు ఆ దుకాణాలను ఏర్పాటు చేసుకుని ప్రదర్శన రూపంలో వాళ్ళు పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చే పర్యాటకులకి అలాగే ఈ నగర వాసులకి కూడాను అందుబాటులో ఉండే విధంగా దీన్ని తీర్చిదిద్దనున్నారు. ప్రధానంగా మన రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో కానీ అలాగే వివిధ చేనేత కళారూపాలు, హస్తకళారూపాలు, అలాగే బొమ్మలు ఇటువంటివన్నీ కూడాను ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. ఇది మొత్తం దేశ సమైక్యతకు, సమగ్రతకు ఆ ప్రతిరూపంగా ఒక ఏక్తా మాల్ అని దీనికి నామకరణం చేసి దీన్ని ప్రజల కోసం తీర్చిదిద్దుతున్నారు. కేవలం సి శ్రీనివాస్తో కూర్మరాజు, ETV news, Visakhapatnam.